వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
విశ్వనాథం ఇంట్లో పెళ్లి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అమ్మాయిని తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి అబ్బాయి తల్లి అడుగుతూ ఉంటే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాము అని గీత చెప్తుంది. నువ్వెందుకు గీత వెళ్ళడం, నేను వీళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి అనన్యని తీసుకొస్తాను అని మామగారు లోపలికి వెళ్ళేసరికి కాంచన రూమ్ బయట కాపు కాస్తూ ఉంటుంది.
బామ్మగారు చెప్పి ఇక
ఏం చేస్తున్నావే, అనన్య రెడీ అయిందా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అనన్య కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు ఎదురు చూడడం ఏంటి, అక్కడ పెళ్లి వాళ్ళు కూడా అనన్య కోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా అనన్యను అక్కడికి తీసుకెళ్ళాలి అని బామ్మగారు చెప్తూ ఉంటే నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అడ్డు తప్పుకోవే అని చెప్పి బామ్మగారు కాంచనని పక్కకు నొట్టి లోపలికి వెళ్తూ ఉంటే శరణ్య అప్పటికే అనన్యను రెడీ చేసుకుని బయటికి తీసుకొస్తూ ఉంటుంది. ఓ రెడీ అయ్యావా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటే ఆ రెడీ చేశానమ్మమ్మ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. త్వరగా దాన్ని తీసుకురండి, పెళ్లి వాళ్ళు దానికోసం చూస్తున్నారు అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటారు. ఇక బామ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే శరణ్య అనన్య తీసుకుని వస్తూ ఉంటే అనన్య తూలుతూ కాంచన మీద పడుతుంది. ఒసే ఒసే కాసేపు ఈ తూలటం ఊగటం కంట్రోల్ చేసుకోవే బాబు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన శరణ్య ఇద్దరు కలిసి అనన్య తీసుకొచ్చి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెడతారు. ఇక పెళ్లి వాళ్ళు అనన్యను చూసి అమ్మాయి నిజంగా చాలా అందంగా ఉందండి అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. ఆనంద గారు చెప్పినట్టు సాంప్రదాయాలు ఉట్టిపడుతున్నట్టున్నాయి అమ్మాయిలో అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. అన్నయ్య పెళ్లి కూతురు వచ్చింది, ఒకసారి తలెత్తి చూడు అని చెప్పి పెళ్లి కొడుకు చెల్లెలు చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు సిగ్గుపడుతూ ఉంటే ఒరే ఏంట్రా అమ్మాయిలాగా సిగ్గుపడుతున్నావు, అమ్మాయిని చూడరా అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బామ్మగారు కూడా అమ్మ అనన్య పెళ్లి కొడుకుని చూడమ్మా అని చెప్పి చెప్పడంతో అనన్య పెళ్లి కొడుకుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రాత్రి ఇతనితోనే కదా నేను పబ్లో గొడవ పడింది అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు కూడా సిగ్గుపడుతూ అనన్యని చూస్తాడు. అనన్యని చూడగానే పబ్బులో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయే కదా రాత్రి పబ్బులో నాతో గొడవ పడింది అని పెళ్లి కొడుకు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అనన్య వెళ్ళి కాఫీ తీసుకురామ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో ఒసే ఇది లేచిందనుకో ఇప్పుడు ఎవరి మీద పడుతుందో తెలియదు అని చెప్పి కాంచన శరణ్యతో చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పి శరణ్య ఆనంద భైరవితో చెప్తూ ఉంటుంది. పెళ్లి చూపులు దానికా నీకానే, దాన్ని వెళ్ళి తీసుకురా నీవు అని బామ్మగారు చెప్పడంతో అనన్య లేచి నిల్చుంటుంది. అనన్యను కాంచన శరణ్య ఇద్దరు కూడా గట్టిగా పట్టుకుంటారు. ఎందుకే దాన్ని అలా పట్టుకుంటున్నారు, దాన్ని వెళ్ళి కాఫీ తీసుకురా నువ్వు అని బామ్మగారు చెప్పడంతో కాంచన శరణ్య అనన్యను వదిలేస్తారు. మా అమ్మాయిని చెప్పుకోవడం కాదు కదండి, మా అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాము అని కాంచన పెళ్లి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. మీకు మా గురించి ఆనంద గారు అన్నీ చెప్పే ఉంటారులే అని కాంచన అంటూ ఉంటుంది. రాత్రి పబ్లో చూసింది ఈ అమ్మాయే కదా ఈ అమ్మాయి కాకపోతే నాది తప్పవుతుంది, ఆనంద ఆంటీ చెప్పారంటే మంచి అమ్మాయి అయి ఉంటుంది అని పెళ్లి కొడుకు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అనన్య కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ ఇవ్వక అని శరణ్య చెప్పడంతో అనన్య పెళ్లి కొడుక్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య చేతిపైన టాటూ చూసి పెళ్లి కొడుకు అనన్య మొహం వైపు అలానే చూస్తూ ఉంటాడు. కాఫీ తీసుకోండి బాబు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి పెళ్లి కొడుకు అంటాడు. ఏ ఏమైందిరా అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అడుగుతూ ఉంటాడు. ముందు మీ అమ్మాయి దగ్గర మందు వాసన రాకుండా చూసుకోమని చెప్పండి అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటే మందు వాసన అని విశ్వనాథం ఆశ్చర్యంగా అడుగుతుంటాడు. మీ అమ్మాయిని సాంప్రదాయంగా పెంచానన్నారు కదా, మీరు ఎంత సాంప్రదాయంగా పెంచారో రాత్రి పబ్బులో చూశాను అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. పబ్లో చూడటం ఏంటి అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యంగా అడుగుతుంటారు. పబ్లో చూడటం ఏంటి బాబు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునంటీ, రాత్రి నా ఫ్రెండ్స్ పార్టీ అడిగారు కదా అని చెప్పి పబ్బుకు వెళ్ళాను. పబ్బులో ఫుల్గా తాగి ఈ అమ్మాయి నా పైన గొడవ పెట్టుకుంది అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. బాబు, నువ్వెవరినైనా చూసి తప్పుగా అనుకుంటున్నావేమో, నా మనవరాలు అలాంటిది కాదు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. నేను కూడా మొదటి చూసి అలానే అనుకున్నానండి, ఆనంద అంటే ఇలాంటి అమ్మాయిని సజెస్ట్ చేస్తారా చెయ్యరు కదా అనుకున్నాను. కానీ ఈ టాటో చూడండి, ఈ టాటో పబ్బులో ఎంటర్ అయ్యేటప్పుడు వేస్తారు అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. ఆనంద గారు, ఆస్తిపాస్తులు లేకపోయినా మంచి సాంప్రదాయం కల అమ్మాయిని ఇంటి కోడలుగా తెచ్చుకుందాం అనుకున్నాము. ఇలాంటి అమ్మాయిని మా అబ్బాయికి భార్యగా మా ఇంటి కోడలుగా పంపించాలనుకున్నారా అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటుంది. మీ మాట నమ్మి మంచి గుణగణాలున్న అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపిస్తున్నారనుకున్నాను, కానీ ఇలాంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపిస్తున్నారని అనుకోలేదు ఆనంద గారు అని పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటుంది. తెల్లారి పెళ్లి చూపులు అనేసరికి మీ మాట నమ్మి ముందు వెనక ఆలోచించుకుంటా వచ్చాం, మాకు బాగా బుద్ధి చెప్పారు అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఇలాంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంది అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ అంతా కూడా ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటే ఆనందను ఏమీ అనకండి, తన తప్పేమీ లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవును, తన తప్పేమీ లేదు, రేపు ఉదయం పెళ్లి చూపులు పెట్టుకుని బాగా తాగి పబ్లో కూర్చున్న మీ అమ్మాయిదే తప్పు. ఆనంద మాటలు నమ్మి ముందు వెనక ఆలోచించకుండా పెళ్లి చూపులకు వచ్చిన మాది తప్పు అని పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. ఆనంద గారు, మీరు చేసిన ఉపకారంతో ఇప్పటి వరకు మీ పైన ఉన్న గౌరవం మొత్తం పోయింది అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకోవటం తప్పు కాదు ఆనంద్ గారు, కానీ ఇలాంటి అమ్మాయిని ఎవరో ఒకరికి అంటగట్టాలని చూడడం తప్పు అని పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటే పదండి ఇక్కడి నుంచి పోదామని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో పెళ్లి కొడుకు ఫ్యామిలీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆనంద బాధపడుతూ ఉంటే విశ్వనాథం అమ్మ ఆనంద అని చెప్పి అంటూ ఉంటే ఆనంద ఏం మాట్లాడొద్దని చెప్పి విశ్వనాథానికి చెయ్యెత్తి చూపిస్తూ ఉంటుంది.
చాలా గొప్ప బహుమతి ఇచ్చింది అన్నయ్య మీ పెద్ద కూతురు. నేను ఇచ్చిన మాట ప్రకారం తనకి మంచి సంబంధం తీసుకొస్తానని చెప్పాను. చెప్పిన మాట ప్రకారమే మంచి సంబంధం తీసుకొచ్చాను. కానీ తనంతట తానే దాన్ని పోగొట్టుకుంది. ఇలాంటి అమ్మాయి ఏ ఇంటికి కోడలయ్యే అర్హత లేదన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటే అనన్య షాకింగ్గా వైపు చూస్తూ ఉంటుంది.
ఆనంద భైరవి.
ఇక ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆనంద అని చెప్పి విశ్వనాథం పిలుస్తూ ఉంటారు. విశ్వనాథం మాటను వినిపించుకోకుండా అక్కడి నుంచి ఆనంద వెళ్ళిపోతుంది. ఆనంద గారు శరణ్య పెళ్లిని కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేసేస్తారేమో అని బామ్మగారు చెప్పడంతో విశ్వనాథం గీత టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక గీత కోపంగా అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య చెంపపైన ఒక్కటిస్తుంది. ఏంటే రాత్రి నువ్వు బ్యూటీ పార్లర్కి అని చెప్పి పబ్బుకి వెళ్ళావా, అందుకేనా ఆలస్యంగా వచ్చావు, విషయం తెలియకుండా మాకు దాచిపెట్టావు అని చెప్పి గీత అనన్యను శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. అమ్మ మీకు తెలిస్తే బాధపడతారని చెప్పలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. రాత్రి మాకు తెలిస్తే మేము మాత్రమే బాధపడేవాళ్ళం, ఇప్పుడు అందరి ముందు బాధపడాల్సి వచ్చింది. నువ్వు నిజం దాచిపెట్టడం వల్ల నువ్వు పబ్బుకు వెళ్ళటానా, ఆనంద గారి అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది అని గీత బాధపడుతూ ఉంటుంది. ఇక లీలావతి కూర్చుని ఉంటుంది. అప్పుడే లీలాతో వాళ్ళ తమ్ముడు లీలావతి దగ్గర కూర్చుని రెండు యాపిల్ అంటూ ఉంటాడు. అంటే ఏంట్రా రెండు యాపిల్ అని లీలావతి అడుగుతుంటుంది. అప్పుడే ప్రీతి లీలావతికి జ్యూస్ తీసుకుని వస్తుంది. ఏ ఈ రోజు నుంచి నాకు రెండు ప్లేట్లు టిఫిన్ కావాలి, రెండు ప్లేట్లు స్నాక్స్ కావాలి, రెండు గ్లాసులు జ్యూస్ కావాలి అని చెప్పి అతను చెప్తూ ఉంటే ఏంట్రా ఈ రెండు గ్లాసులు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఒక అల్లుడు పెళ్ళే అన్నారు, ఇప్పుడు ఆనందక్కయ్య వెళ్ళి అనన్యకు కూడా పెళ్లి పెళ్లి చూపులు అన్నది. రెండు పెళ్ళిళ్ళు అనుకో, రెండు పెళ్ళిళ్ళకు రెండు పనులు చేయాలి కదా, డబుల్ ధమాకా, అందుకే నాకు అన్నీ రెండు కావాలి అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద ఇంటికి వస్తూ ఉంటుంది. అదిగో ఆనందక్కయ్య వచ్చేసింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద కోపంగా ఇంట్లోకి వస్తూ ఉంటే ఆనంద అని లీలావతి పిలుస్తూ ఉంటుంది. అనన్య పెళ్లి చూపులు పూర్తయ్యాయా, అమ్మాయి పెళ్లి వాళ్ళకి నచ్చిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటక్కయ్య అలా ఉన్నావు, పెళ్లి చూపులు ఓకే అయినట్టేనా, అల్లుడు ముహూర్తానికే ఈ పెళ్లి కూడా జరుగుతుందా, చెప్తే పనులన్నీ పురమాయణం చేస్తాను అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. ఏంటి ఆనంద అలా ఉన్నావు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పెళ్లి వాళ్ళు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి ఆ విఠల్ గారి ఫ్యామిలీతో పెళ్లి సంబంధం కుదుర్దాం అనుకున్నాము, కానీ అనన్య చేసిన పని వల్ల పరుగు పోయింది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు నచ్చలేదని చెప్పింది ఆనంద అని లీలావతి అడుగుతుంటుంది. ఆ మాట చెప్పినా కూడా మన పరువు పోయేది కాదక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. మరి ఏమైందక్క అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అడుగుతుంటాడు. రేపు పెళ్లి చూపులని తెలిసి కూడా ఆ అనన్య పబ్బుకి వెళ్ళి బాగా మందు తాగొచ్చింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటక్కాయ్ విశ్వనాథం గారి కూతురు చాలా మంచి వాళ్ళన్నావు, ఒక అమ్మాయి ఏమో పబ్బుకు వెళ్తుందంటున్నావు, రెండో అమ్మాయి ఏమో మన ఇంటి కోడలుగా వస్తుందంటున్నావు, ఈ అమ్మాయి అయినా మంచిదే అంటావా? ఎందుకైనా మంచిది, పెళ్ళిళ్ళు కదా కాస్త ఆలోచించుకో అని చెప్పి లీలావతి తమ్ముడు ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు.
శరణ్య అలాంటి అమ్మాయి కాదురా అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు విశ్వనాథం అనన్యను కొట్టడానికి చేయెత్తుతాడు. ఆగయ్య వద్దు అని చెప్పి బామ్మగారు అడ్డుపడుతూ ఉంటుంది. అసలు ఇది చేసిన పనికి దీన్ని కొట్టడం కాదు చంపాలన్నంత కోపం వస్తుంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. అదేమైనా కావాలని చేసిందా ఏంటి? పార్టీ అని ఫ్రెండ్స్ పిలిచారంట, కొంచెం బలవంతం చేయడం వల్ల తాగాల్సి వచ్చింది అని కాంచన చెప్తూ ఉంటుంది. పార్టీ అయితే అలా చేస్తారా? ఆడపిల్లలు ఇలాంటి పద్ధతులతో ఉంటారా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. అసలు మన స్థాయి ఏంటి, మన స్తోమత ఏంటి, అర్హతకు మించి ఇలా చేయడం కరెక్టేనా అని చెప్పి విశ్వనాథం అనన్యను నిలదీస్తూ ఉంటాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదు నాన్న అని అనన్య చెప్తూ ఉంటుంది. అంటే ఏదైనా జరుగుతుందంటే నీ కంట్రోల్లో ఉంటావా అని విశ్వనాథం అడుగుతుంటాడు. మరి.